విద్య, వైద్యానికి ప్రాధాన్యమిస్తూ సుమారు 25 ఎకరాల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలను సుమారు 200 కోట్ల రూపాయల నిధులతో నిర్మించడం జరుగుతుందని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అన్నారు. చిన్నశంకరంపేట మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన 17 మంది లబ్ధిదారులకు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత 10 సంవత్సరాలు జరగని అభివృద్ధి కేవలం సంవత్సరంలోనే చేసి చూపించడం జరిగిందని అన్నారు.
ముందుకు పోతా ఉన్నాం. మరి మొట్టమొదటిగా మరి మీరు మీ బిడ్డని నన్ను గెలిపించినాక మరి నేను అన్ని పాఠశాలలకు కూడా పోవడం జరిగింది. అన్ని స్కూళ్ళకు పోయినప్పుడు నాకు చాలా బాధ అయింది. ఎందుకంటే కనీసం మన ఆడపిల్లలకు మరి మరుగుదొడ్డులు కానీ బాత్రూమ్లు కూడా లేని పరిస్థితి. అట్లాంటిది మరి మనం వచ్చిన వెంటనే మన ఆడపిల్లలు బాగుండాలా, అందరు మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతో అన్ని స్కూళ్ళల్లో అన్ని పాఠశాలలలో కూడా మరి వాళ్ళ బాత్రూమ్లు మనం కట్టుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నేను కడతా అని చెప్తలేను, కట్టినాకనే మన ఆడపిల్లలు మంచిగా ఉంటారు, మంచిగా చదువుకునేటట్టు మేము చూసుకుంటామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. అదే కాదు మరి మా ముఖ్య ఉద్దేశం మన మెదక్ ప్రజలకు మంచి విద్య, మంచి వైద్యం అందియాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇవాళ ఎక్కడ ఉన్న హాస్పిటల్ కానివ్వండి, అండ్ ఇంతకుముందు ఒక చిన్న మందు కావాలన్నా పటాన్చెరో సంగారెడ్డికో పోవాల్సిన పరిస్థితి ఉంటుండే. ఇప్పుడు మరి మనం గెలిచినాక సెంట్రల్ మెడికల్ స్టోర్ ఏర్పాటు చేసుకొని అన్ని మందులు కూడా మెదక్లోనే దొరికే విధంగా బయట నుంచే ఇక్కడికి వచ్చి కొనుక్కపోయే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఉంటే అదే కాదు, ఇక్కడ పక్కన రామాయంపేట మెయిన్ రోడ్డు మీద దాదాపు 20 నుంచి 25 ఎకరాలలో మరి 200 కోట్లతోటి మనం ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా కట్టుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. స్కూల్ కడితే మన పిల్లలే కదా మంచిగా ఉండేది, మన పిల్లలు మన భవిష్యత్ తరాలు మంచిగా చదువుకోవాలా, మన మెదక్ మంచిగా ఉండాలనే ఒక ఉద్దేశంతో. మరి ఇదే కాదు, మరి గత 10 ఏళ్లలో గత ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా మరి ఏడుపాయల అమ్మవారి ఆలయంకి రాలే. కానీ ఎన్నికలు రాగానే మాత్రం మేము 100 కోట్లు ఇస్తాం, 200 కోట్లు ఇస్తామని చెప్పి మాయపు మోసం మాటలు చెప్పి మన నాగం పట్టించారు. అదే మనం గెలిచిన వెంటనే ఇవాళ ఓట్లు లేవు, రేపేం ఎన్నికలు లేవు, మీరు నన్ను గెలిపించారు. కానీ అయినప్పటికీ కూడా మన సొంత పైసలు ఖర్చు పెట్టి ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఇవాళ ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, బ్రహ్మాండంగా ఇవాళ అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇక మీ అందరు కూడా ఏదున్నా చేతలలో మరి మీ కళ్ళ ముందు అభివృద్ధి కనిపించే విధంగా మేము పనిచేస్తాం. మాటలు తక్కువ చెప్తాం, చేతలు ఎక్కువ చేస్తాం. మీ అందరి కష్టాలు సమస్యలు తీర్చే విధంగా మరి మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక మన్మడిలాగా మరి నేను పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ.